అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Hemaayanam. అయితే గొప్ప విశేషమైన విషయాలు కాదండి, మామూలు రొటీన్ వ్లాగ్లాడిదే. ఈ మధ్య ధనుర్మాసం మొదలయ్యాక నేను కొంచెం వేగరమే లేస్తున్నాను, త్వరగానే లేస్తున్నాను. పూజ అంతా 9 లోపు అయిపోతుంది. ఇప్పుడు ఒక వారం రోజుల వరకు అలా అయింది. తర్వాత నుంచి షెడ్యూల్ మారిపోయిందండి. ఏంటంటే ఇగో చూసారా, ఆ రోజు ఎప్పుడో 9:30 అయిపోయింది ఉదయం. అంతకు ముందు రోజు మా అబ్బాయి ఏదో షార్ట్ ఫిల్మ్ షూట్ కోసమని వెళ్ళి తెల్లవారుజామున 3:30కు వచ్చాడు. అలా రాత్రి నుంచి మెసేజ్ చేస్తూనే ఉన్నాడు, అమ్మ లేట్ అవుతుంది, నా కోసం నువ్వు చూడకు పడుకో అని. అయినా బయటికి వెళ్ళిన అందరూ ఇంటికి వచ్చే వరకు మనసు స్థిమితంగా ఉండదు కదండి, ఎవరికైనా అంతే. ఆ రోజు 3:30కు వచ్చాడు. మళ్ళీ వెంటనే ఏ షిఫ్ట్కి వెళ్ళాలన్నమాట. ఇంట్లో 5:30కు బయలుదేరతాడు ఏ షిఫ్ట్ అంటే. ఇంకా వెంటనే మళ్ళీ ఒక గంట అలా కూర్చున్నాడు, ఇంకా పడుకోనమ్మా అని చెప్పి వాడే తయారై వెళ్ళిపోయాడు. అప్పుడు వాడు వెళ్ళాక తలుపేసుకొని నేను పడుకున్నాను అనమాట. ఒక 2 గంటలు 3 గంటలు అలాగ పడుకుని లేచి నా పనంతా చేసుకుని పూలతను వస్తే బయటకు వచ్చానమాట. ఇతని దగ్గర నేను ఖచ్చితంగా కొంటానండి. చాలా ఏ రోజు పూలు ఆ రోజే తెస్తారనమాట. అయితే రేటు కూడా అలాగే ఉంటుంది. ఈ సీజన్లో అందరూ బయట పావు కిలో 30కి అమ్ముతూ ఉంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇతను మాత్రం చటాకే 30కి అమ్ముతారు. ఎందుకండి అలాగా, బయట పావు కిలోనే 30కి ఉన్నాయి కదా, మీరు చటాకే 30 చెప్తున్నారు అంటే, అమ్మ వాళ్ళు తెచ్చే సరుకు వేరు, నేను తెచ్చే సరుకు వేరు. వాళ్ళేమో తక్కువ కొన్నప్పుడు కొని వ్యాపారం చేస్తారు, నేను అలా కాదు, ఎలా ఉన్నా సరే వ్యాపారం మాను, నేను రోజు ఏ రోజు పూలు ఆ రోజుకే తెస్తాను, నిన్నటి సరుకు అంటూ నా దగ్గర ఉండదు అంటారు. అది నిజమే అనుకోండి. ఇది చూసారా, ఈ పింక్ సాల్ట్ మా అబ్బాయి ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు దారిలో అమ్ముతున్నారని తెచ్చాడనమాట. వాడు ఆఫీస్కి వెళ్ళే దారిలో పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఇంకా చాలా పెద్దవి ఉన్నాయి. పగలగొట్టి ఇలా చిన్న ముక్కలు చేశాను. నువ్వెప్పుడు ఇలాంటివి తెచ్చి నా చేతులకు పరీక్ష పెట్టుకొని గట్టిగా చెప్పాను వాడికి. సాధారణంగా పచ్చళ్ళలో పింక్ సాల్ట్ వాడం కదా, కానీ మొన్న నాకు ఇంకా వేరే ఆప్షన్ లేక ఇదే వాడాల్సి వచ్చింది. మామూలు కళ్ళుప్పే వాడతాము. సరే, ఇవి చూసారా, ఏదేదో పళ్ళ పండగలా ఉంది కదా. నాకు అంతేనండి, కంటికి కనిపిస్తే మాత్రం అవి ఎంతవరకు కొనగలను అన్నీ కొని తెచ్చే వరకు నాకు నిద్ర పట్టదు. మళ్ళీ అదే రేంజ్లో తింటానా అంటే అది చాలా ప్రశ్నార్థకమే. తినడం మానేను, తింటాను, కానీ నేను అందులో ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ వల్ల 16 గంటలు తినకపోవడం వల్ల లోపలికి వెళ్ళి చాలా తక్కువే. నాకేంటంటే తినడం కన్నా వండడం ఇష్టం, అలాగే పళ్ళు కూడా కొనడం అవి ఎక్కువ ఇష్టం అనమాట. ఏంటంటే మనం అనుభవించగలిగేది తిండి ఒక్కటే అని నా అభిప్రాయం అండి.
అలాగే దీని ముందు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ గురించి ఒక వీడియో పెట్టాను కదా, అదేంటంటే ఇంకా చాలా అందులో చాలా చెప్పాలనుకున్నానండి. అప్పటికే పెద్దదైపోయింది వీడియో. ఒక 9 నిమిషాల లోపే వీడియోస్ ఉండాలని నా అభిప్రాయం అనమాట. అందుకే మరీ పెద్ద పెద్ద వీడియోస్ చేయను, జనాలకు బోర్ కొట్టించకూడదు కదా. ఏదో ఉపయోగపడే సమాచారం అయినా సరే ఇంట్రెస్టింగ్గా చూడాలనుకుంటాను నేను. అందులో కూడా అలాగేనండి, రకరకాల అభిప్రాయాలు. మనం ఒక మనిషిని చూడగానే లావైనట్టున్నావు, సన్నబడినట్టున్నావు, ఇవే మాటలు కదా. నాకైతే చాలా చిరాకండి. నిజానికి బాడీ షేమింగ్ చేసి వాళ్ళకి నేను చాలా దూరంగా ఉంటాను తెలుసా. అసలే నాకున్న బంధువులు స్నేహితులు తక్కువ, అందులో కూడా ఇలాంటి సంభాషణలు అంటే నాకు అస్సలు నచ్చదండి. ఎవరికైనా సరే అందంగా ఉండాలని ఉండదా అండి? పోనీ అందంగా కాదు, ఆరోగ్యంగా ఉండాలని. నిజానికి అందానికి నిర్వచనం ఏంటో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. లోకంలో అందరూ అనుకునే అందం ఉన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారో లేదో తెలియదు, కానీ ఆరోగ్యంగా ఉండే ప్రతి వాళ్ళు అందంగా ఉంటారండి. ఇది అక్షర సత్యం, ఎందరో ఒప్పుకున్న నిజం అన్నమాట ఇది. అలాగేనండి, మనకి కనిపించని లోపాలు మనలో ఎన్నో ఉండొచ్చు. అవి బయట వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మనకు తెలుసు కదా. మనలో ఉన్న లోపాలు మనకు తెలుసు. అలాంటప్పుడు మనం ఎదుటి వాళ్ళని ఎలా విమర్శిస్తాం? ఆ పార్ట్ బాగోలేదని, ఈ పార్ట్ బాగోలేదని, కళ్ళు చిన్నవని, ముక్కు పెద్దదని, పళ్ళెత్తని, ఇలాంటివన్నీ అసలు ఒక మనిషిని ఎలా అనగలుగుతామండి? అది ఒక రూపం అన్నది భగవంతుడిచ్చింది, వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చింది అని ఎందుకు తెలుసుకోరు ఎవరు అనిపిస్తుంది. చాలా బాగుంది కానీ కొంచెం కళ్ళు పెద్ద ఉంటే బాగుండేది. కళ్ళు మనకే కనుక పెద్దవి చేసుకునే అవకాశం ఉంటే అందరి కళ్ళు విశాల నేత్రాల్లో ఉండవా చెప్పండి? అసలు ఏ మనిషిలోనూ ఏ ఒక్క లోపం లేకుండా ఎవరూ ఉండరండి. కొందరు బయటికి కనిపిస్తాయి, కొందరు కనిపించవు. ఆ బయటికి కనిపించిన గుణాలు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్ని రిపేర్ చేసుకోవచ్చు, కానీ చేసుకోరు. సరే, నిజంగా ఎటువంటి వంక పెట్టి అవకాశం లేనటువంటి రూపంతో ఉన్నామే అనుకోండి, అయినా కూడా మనకు ఒకటిని విమర్శించే హక్కు లేదు. మన రూపం మనదైతే ఎదుటి వాళ్ళ రూపం ఎదుటి వాళ్ళది. అలాగే ఎదుటి వాళ్ళు కూడా అంత వంక పెట్టలేనట్టుగా మనుషులున్నా వాళ్ళు ఇంకోళ్ళని విమర్శించకూడదు. రూపం అన్నది భగవంతుడు ఇచ్చింది, జీన్స్ నుంచి వచ్చింది అని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, ఇది నా గురించి నేను పొగుడుకోవడం అనుకోండి, ఏమనుకోండి, కానీ మామూలుగా చెప్తున్నాను అనమాట, ఏదో సాధారణంగా చెప్తున్నాను. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా, తర్వాత జ్ఞానం వచ్చే వరకు కాలేజీలో ఉన్నప్పుడు అందరి చేత పొగడ్తలే అందుకున్నాను తప్ప ఎవరూ విమర్శించలేదండి.
అయినా సరే నాకు ఇప్పటి వరకు కూడా ఎవరిని విమర్శించడం అనేది నాకు తెలియదు, అస్సలు తెలియదండి. ఎందుకంటే మనకంటూ ఒక గుణం ఉంటుంది కదా, అది మనకి పెద్దలు నేర్పించిన పద్ధతి అవ్వచ్చు, పెరిగిన వాతావరణం కావచ్చు, ఏవైనా అవ్వచ్చు. ఎప్పుడూ నాకు ఒకరిని విమర్శించడం అన్నది తెలియదండి. మీరు నిజం అనుకుంటారో అబద్ధం అనుకుంటారో. మనిషిగా పుట్టినందుకు, సభ్య సమాజంలో తిరుగుతున్నందుకు అది మన కనీస ధర్మం కదా. కనీసం ఎదుటి వాళ్ళని పొగడలేము, ఎలాగూ విమర్శించకుండా ఉంటే చాలని నేను అనుకుంటాను. నెక్స్ట్ ఒక చిన్న బిట్ వస్తుంది చూడండి.
హేమ, ఇది చూస్తే నువ్వే గుర్తొచ్చావు. నీ యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసి అన్నీ తెలుసుకున్నాము. ఇక ప్రస్తుతం శ్రీకూర్మం, ఇదొక ధ్వజస్తంభం, ఇదొక ధ్వజస్తంభం. బాగా అయింది దర్శనం. అమ్మవారి దగ్గర కనకధార చదువుకున్నాము, బాగా అనిపించింది.
ఒక 4-5 రోజుల కిందట నా ఫ్రెండ్ వాణి అని, తను ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటుంది. తను విజయనగరం పెళ్ళికి వెళ్ళిందట. అక్కడి నుంచి అంతా టెంపుల్ టూర్ చూశారు. అక్కడ శ్రీకూర్మం క్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి వీడియో తీసి నాకు పంపించింది. నేను ఇందాక నా వీడియో క్లిప్స్ అన్నీ ఎడిట్ చేస్తుంటే ఇది కనిపించింది. ఏ భలే ఉంది ఇది కూడా అనుకుని వాణి పేరు కూడా చెప్పాలని అనుకున్నాను. అసలు నిజం చెప్పాలంటేనండి, పాపం 2-3 రోజుల కిందట తను కాల్ చేసింది. నేను చాలా బిజీలో ఉన్నాను, అది కూడా ఇంట్లో ఎవరూ లేకపోతేనే నాకు మాట్లాడాలనిపిస్తుంది. ఆ రోజు మా అబ్బాయి ఆఫీస్కి వెళ్ళి తొందరలో ఉన్నాడు. తను చేసింది నేను లిఫ్ట్ చేయలేదు, చూసే కూడా లిఫ్ట్ చేయలేదు, కనీసం ఆ విషయం కూడా దానికి ఇప్పుడు మెసేజ్ చేయలేదు తెలుసా ఇప్పటి వరకు. నేను ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే గుర్తొచ్చిందనమాట, ఆ వాణి పంపించింది ఈ వీడియో కదా, తను కాల్ చేసింది, నేను కనీసం మెసేజ్ కూడా చేయలేదు అని. పిల్లలిద్దరూ ఆఫీస్కి వెళ్ళిపోయాక నాకు ఫ్రీగా ఉంటే నేను అప్పుడే ఫోన్ మాట్లాడతానండి, లేకపోతే ఎవరు చేసినా సరే సాధారణంగా లిఫ్ట్ చేయను. నాకు అంత చేసేవాళ్ళు కూడా ఎవరు లేరనుకోండి, ఎవరో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్, మా అక్క అంతే. ఇకపోతే శ్రీకూర్మం క్షేత్రం విశేషం ఏంటంటే స్వామి కూర్మావతారంలో భక్తులకు దర్శనమిచ్చే ప్రదేశం అన్నమాట అది. అయితే ఇక్కడ స్వామి పశ్చిమానికి అభిముఖంగా ఉంటారు. ఎక్కడైనా సరే గుళ్ళో గర్భగుడిలో మూర్తి తూర్పుకి అభిముఖంగా ఉంటారు కదా, ఇక్కడ పశ్చిమాభిముఖంగా ఉంటారు. అందుకే ఇక్కడ 2 ధ్వజస్తంభాలు అనమాట. ఇక్కడ ప్రత్యేకత కూడా అదే, ఎక్కడైనా సరే ధ్వజస్తంభం ఒకటే ఉంటుంది, ఇక్కడ 2 ధ్వజస్తంభాలు ఉండడం ఈ క్షేత్రం ప్రత్యేకత. నేనండి అసలు ఒకసారి ఇల్లు కదిలేననుకోండి, హైదరాబాద్ నుంచి విజయనగరం మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చు తెలుసా నేను. మా విజయనగరంలో ఎన్ని ఉన్నాయో చూపించడానికి. తర్వాత రామతీర్థం, అదే మా అక్క వాళ్ళ ఊరు అనమాట, సొంత ఊరు. అక్కడికి వెళ్తే రాముడి గుడి, కొండ అవన్నీ కూడా చూపించవచ్చు. అలాగే శ్రీకూర్మం, పద్మనాభం, మా సింహాచలం సరే సరే ఇంకా చెప్పనే అక్కర్లేదు. ఎన్ని వీడియోస్ తీసుకోవచ్చో నేను. కానీ ఇల్లు కదలనే కదలను నేను, అసలు వెళ్ళాల్సిన అవసరం ఉన్నా కూడా వెళ్ళడం లేదు అసలు.
ఏంటంటే ఏదో సామెత ఉంది చూడండి, ఇదివరకే చెప్పాను, తాత చావడం ఎప్పుడు, మా అమ్మ కాశీకి వెళ్ళడం ఎప్పుడు అని. అలాగా నేను ఇంట్లోంచి కదలాలి, ముందు కదిలితే బోల్డ్ కంటెంట్ ఉన్న వీడియోస్ వస్తాయి నాకు. మొన్న ఆదివారం నాడు అంటే 31వ తారీఖు నాడు ఒక చిన్న అవసరమైన పని మీద బయటకు వెళ్ళామన్నమాట. అప్పుడు తిరిగి వస్తూ ఉంటే ఈ వీడియోస్ అన్నీ తీస్తున్నాను ఫోన్ పెట్టి. మా అబ్బాయి అంటాడు, అమ్మా ఇవన్నీ ఎందుకమ్మా ఈ వీడియోస్, రోడ్లు ఆటోలు ఇవన్నీ అంటే, నేనేమైనా నాలుగు మాటలు చెప్పుకోవాలంటే అన్నీ ఇంట్లో కూర్చొని చెప్పలేను, ఒకే స్టవ్ చూపించి చెప్పలేను కదా నాన్న. ఇలాగేమైనా నాలుగు వెరైటీ క్లిప్పింగ్స్ ఉంటే అవి వేసి నా మాటలు చెప్పుకోవచ్చు నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అంటాను నేను. అలాగా వస్తూ ఉంటేనండి ఈ సీజన్ అంతా కూడా మనకి నిన్న ఒక వీడియోలో షార్ట్లో చెప్పాను కదా, హేమంత ఋతువు అంటే చక్కగా అన్ని మంచులో తడిసి అందంగా కనిపించే కాలం అనమాట. ఈ ఋతువులో పువ్వులు చూస్తే ఆ పువ్వుల అందాలు మనకి ఇంకా చెప్పడానికి మాటలు రావు. నిజానికి ఈ సీజన్లో చాలా ప్రదేశాల్లో టూరిజం కూడా చాలా బాగా ఉంటుంది. ఏంటి కేవలం అక్కడ సీజనల్గా విచ్చుకునే పువ్వులు చూడడానికి అనమాట. అలాగే ఇంకొక విషయం ఏంటంటేనండి, అందం, ఆరోగ్యం, నీతి, ధర్మం, విలువలు ఇలాంటివన్నీ కూడా వాటికి ఆడమగ తారతమ్యం ఉండదు. అందరూ పాటించాల్సిన విషయాలేవి. ఆరోగ్యం ఇద్దరికీ అవసరమే, అందం ఇద్దరికీ అవసరమే, విలువలన్నవి ఇద్దరికీ అవసరమే. మగవాడు కదా అని అనుకోవడానికి లేదు. అలాగే రక్షణ కూడానండి, రక్షణ కూడా ఆడ మగ ఇద్దరికీ అవసరమే. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ తెలుసు, సమాజంలో చాలా అసహజమైన పరిస్థితులే ఉన్నాయి. వాటి నుంచి వాటి బారిన పడకుండా మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి? నాకైతే ఇదే ఆలోచన వస్తూ ఉంటుందండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మా అబ్బాయి షార్ట్ ఫిల్మ్ షూట్కి వెళ్తున్నాడు కదా, నాకేంటంటే చాలా భయం అనమాట. అమ్మ ఎప్పుడు నువ్వు ఇలాగే భయపడుతూ కూర్చుంటే అస్సలు ముందుకెళ్ళలేమమ్మా, కంఫర్ట్ జోన్ నుంచి కొంచెం ముందుకు రావాలి అంటాడు వాడు. వాడికి ప్యాషన్ అనమాట, యాక్టింగ్ అంటే వాడికి ఇష్టం. ఒక పక్క జాబ్ చేసుకుంటూనే ఇలా చేస్తున్నాడు. అందుకైతే నేను చాలా గర్వపడుతున్నానండి నిజంగా చెప్పాలంటే. పాపం చాలా కష్టపడుతున్నాడండి, నిద్ర కూడా సరిగ్గా ఉండదు, షిఫ్ట్ డ్యూటీలు. ఇక వీడికే అనమాట, రెండో అబ్బాయి వీడు. ఆ రోజు కూడా అలాగే ఎర్లీగా పొద్దున్న కొంచెం వేగం బయలుదేరి షూట్ చూసుకొని డ్యూటీకి వెళ్ళి, ఆ రోజు కూడా అలాగే చాలా తెల్లవారుజామున వచ్చాడు. ఒకే షిఫ్ట్ అనుకోండి డ్యూటీస్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ ఇలా రకరకాల షిఫ్ట్లు ఉంటాయి. పాపం వాడు దానికి అడ్జస్ట్ చేసుకునే ముందుకెళ్తున్నాడు. ఇంకా వాడికి వాడి ఆశ నెరవేరాలని కోరుకోవడం తప్ప నేనేమి చేయలేను, ఇంటి దగ్గర ఉండి నేను చేయవలసిన చేయడం తప్ప. సరే ఏంటంటే మొన్న ఒకరోజు బొద్దింకలు బాగా ఎందుకో ఎప్పుడూ ఉంటాయి ఆస్థాన విద్వాంసుల్లాగా, మొన్న ఒకరోజు చలికి బాగా ఒక 5-6 లోపల ఉన్నాయన్నమాట. చలికి అనుకుంటాను, చచ్చిపోయి ఉన్నాయి. అవి తీసి బయటపడేస్తే ఈ పిట్ట దాని బరువు ఎంతుంది, ఆ బొద్దింకలు లాక్కెళ్ళాలని దాని ప్రయత్నం.
చాలాసేపు విశ్వప్రయత్నం చేసింది. ఆ గోడ మీదకి ఎక్కి మళ్ళీ కిందకు వచ్చి తర్వాత ఏం చేసిందో మరి నేను చూడలేదు, నా పనిలో నేను పడ్డానమాట. చెప్పాను కదండి, ఇవేమీ గొప్ప విషయాలు కాకపోవచ్చు, కానీ నేను నా దగ్గర చూపించడానికి నగలు, గొప్ప గొప్ప చీరలు, ఆస్తులు, అంతస్తులు, మేడలు, ఇళ్ళు లేవు. మరి ఏమైనా నా మనసులో మాట చెప్పుకోవాలంటే నా చుట్టూ ఉన్న పరిసరాలే కదా నాకు ఆధారం. ప్రాణం ఉన్న ప్రతి దానికి తప్పనిదేంటో తెలుసా అండి? మనుగడ కోసం పోరాటం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. దానికోసం మనం పోరాటం చేస్తూనే పక్క వాళ్ళ విషయంలో కూడా మనం ఆరాటపడుతూ ఉంటాం.
నోహరి నీకు?
మళ్ళీ పనిలో తాగేసి నాకేమో
ఆహా లేదు, స్నానం చేసాక ఇస్తాను.
ఇచ్చి.
స్నానం చేసి సంధ్యావందనం చేయి,
అలా.
చేసి ఇస్తాను. ఇప్పుడు టీ పట్టుకుని మరో గంట కూర్చుంటాం.
మా అబ్బాయి మళ్ళీ టీ అడుగుతుంటే నేను అరుస్తున్నాను అనమాట. ఇప్పుడే ఒకసారి తాగావు కదా, ఇప్పుడు ఇవ్వను, స్నానం చేసి సంధ్యావందనం చేస్తే ఇస్తాను, అంతవరకు ఇవ్వను అని. మనం ఎప్పుడైనా సరే పక్క వాళ్ళ విషయంలో చాలా బాధపడిపోతూ ఉంటాం. మన పిల్లలకి ఉద్యోగాలు వస్తే వాళ్ళకి రాలేదు, మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి అవ్వలేదు, మన పిల్లలకి పిల్లలు పుట్టేశారు వాళ్ళకి పుట్టలేదు. కానీ నిజంగా అవతల వాళ్ళు ఇంకా ధర్మంగా నడుస్తున్నారేమో అని మనం ఎందుకు ఆలోచించాం? నిజంగా ఇవన్నీ మన పిల్లలకి జరగకపోయినా పర్వాలేదు, వాళ్ళు ధర్మపరంగా నడిస్తే. అది ఏ సంప్రదాయం అవనండి, ఏ మతం అవనండి, ఎవళ్ళ ధర్మాన్ని వాళ్ళకి బోధించకపోవడమే అసలు పెద్ద తప్పు అని నేను అనుకుంటాను. మరి మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.